ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం kanipakam వినాయకుడికి భారీ విరాళం అందజేశారు ఎన్నారై భక్తులు. 5 కోట్ల విలువ చేసే 20 బంగారు బిస్కెట్లను వరసిద్ధి వినాయకుడికి కానుకగా సమర్పించారు. ఈ బంగారు బిస్కెట్లను స్వామివారి అంతరాలయం బంగారు వాకిలి నిర్మాణానికి ఉపయోగించనున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. ఐకా రవి, గుత్తికొండ శ్రీనివాస్ అనే ఎన్నారై భక్తులు 6 కేజీల బరువైన బంగారు బిస్కెట్లను స్వామివారికి విరాళంగా అందజేశారు. వీరిరువురు kanipakam ఆలయ అభివృద్ధి పనులకు సైతం విరాళాలు అందజేశారు. దాతలిరువురికి ఆలయ అర్చకులు వేదాశీర్వచనం, తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయ ఈవో వెంకటేష్, చైర్మన్ మోహన్ రెడ్డి దాతలిరువురిని స్వామివారి శేషవస్త్రాలతో సత్కరించారు. తీర్థప్రసాదాలు అందజేశారు. స్వామివారికి భారీ విరాళం ఇవ్వడం పట్ల ఆలయ అధికారులు, స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. అటు స్వామివారి ఆలయ అభివృద్ధికి ఎల్లప్పుడూ సహకరిస్తామని ఇరువురు దాతలు చెప్పారు. kanipakam లో బావిలో వెలసిన వరసిద్ధి వినాయకుడికి శతాబ్దాల చరిత్ర ఉంది. రోజురోజు ఈ వినాయకుడి విగ్రహం పెరుగుతూ ఉంటుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఇక్కడ ఏదైనా మొక్కుకుని సత్యప్రమాణం చేస్తే తప్పక తమ కోరిక నెరవేరుతుందని భక్తులు విశ్వసిస్తారు. సత్యానికి మారుపేరుగా నిలిచిన వరసిద్ధి వినాయక స్వామిని నిత్యం భారీ సంఖ్యలో భక్తులు దర్శించుకుంటారు.